Houston అష్టలక్ష్మి ఆలయంలో 91 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహావిష్కరణకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆగస్టులో జరగనున్న ఈ వేడుకకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి విశిష్ట అతిథిగా వస్తారని సమాచారం. ఈ సందర్భంగా ఫండ్ రైజింగ్ కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని కమిటీ సభ్యులు తెలిపారు. విగ్రహావిష్కరణకు అందరూ ఆహ్వానితులే అని ప్రకటించారు.
అమెరికాలోని సెయింట్ లూయిస్లో NRI VA 7th global కన్వెన్షన్లో ముఖ్యంగా హ్యూస్టన్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన స్టాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హ్యూస్టన్లో 90 అడుగులకు పైగా కూడా అభయాంజనేయుల స్వామి విగ్రహం ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో పాటు మాట్లాడడానికి హ్యూస్టన్ సభ్యులు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇప్పటికే అక్కడ విగ్రహం ఏర్పాటు చేయబోతున్నారని చెప్పి అందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. సో దాని గురించి ఏం చెప్తారు? ఎప్పుడు ప్రారంభం కాబోతుంది?
జయ శ్రీమన్నారాయణ. ఆచార్యుల మంగళాశాసనాలతోని, చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనాలతోని Houston నగరంలో అష్టలక్ష్మి ఆలయంలో 90 అడుగుల పంచలోహ అభయ ఆంజనేయ విగ్రహాన్ని ఈ ఆగస్టు నెల 18వ తారీఖున సాయంత్రం 6 గంటలకి 30 నిమిషాలకి దాని లోకానికి ఆవిష్కరించబోతున్నారు. సో కార్యక్రమానికి మీరందరూ సకుటుంబ సమేతంగా అందరూ వచ్చి మా ఆచార్యుల వారి మంగళాశాసనాలు అలాగే అభయ ఆంజనేయ వారి మంగళాశాసనాలు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాము. తప్పకుండా అందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి ఘన విజయం చేయాలని కోరుతున్నాం.
అంటే ముఖ్యంగా ప్రత్యేకంగా ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం అక్కడ ఏర్పాటు చేయడానికి స్పెసిఫిక్గా మనం చూసుకుంటే హ్యూస్టన్ సైడ్ మొత్తము కూడా కేవలం ఒక హ్యూస్టన్ సైడ్ మాత్రమే కాకుండా మిగతా అమెరికా మొత్తంలో కూడా ప్రత్యేక ఆకర్షణీయమని చెప్తున్నారు. ఎందుకు అనుకోవచ్చు?
ఇది యుఎస్ నగరంలోనే అత్యంతమైన టూరిస్ట్ స్పాట్ లాగా ఉండడానికి ముఖ్య ఉద్దేశం ఇది 90 అడుగుల అభయ ఆంజనేయ, పంచలోహ ఆంజనేయ మన కల్చర్ని, మన సాంప్రదాయాన్ని వచ్చే జనరేషన్స్కి, అంటే రాబోయే కాల యువతులకు అందరికీ ఆదర్శనీయంగా ఉండాలని ఆచార్యుల వారు నిశ్చయించారు. ఇది రాబోయే కాలానికి యువతి మనులకు అందరికీ మన సాంప్రదాయాన్ని, రామాయణాన్ని, ఆంజనేయుని వీర విజయ గాథల్ని తెలియజేసే ఒక ప్రదేశంలా నిలిచిపోతుంది. సో తప్పకుండా దీనికి విచ్చేయాలని ప్రార్థన.
మీరు చెప్పండి, ఇప్పటికే విగ్రహానికి సంబంధించి లాస్ట్ టైం కూడా దసరాకి ముందు అంటే వస్తుంది అని చెప్పడం జరిగింది, కానీ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకురావడం జరిగింది. సో ఎక్కడి నుంచి విగ్రహం వచ్చింది, అలాగే ఆ విగ్రహంతో పాటు మిగతా పక్కన కూడా విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, సో ఏమేమి ఏర్పాటు చేస్తున్నారు?
యాహ్! ఇది 90 అడుగుల పంచలోహ హనుమాన్ అండి. ఇది మనకి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ హైదరాబాద్‌లో ఉన్న తరహాలోనే ఇక్కడ కూడా స్టాచ్యూ ఆఫ్ యూనియన్ పేరుతో పంచలోహ విగ్రహం రెడీ అవుతుంది. దీనిని స్పెషాలిటీ స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అంటే అది ఈక్వాలిటీకి ప్రతీక అయితే ఇది యూనియన్‌కి ప్రతీక. హనుమంతుల వారు సీతమ్మ వారిని రాముల వారిని కలిపి ఒక సుందరమైన రామ కళ్యాణం జరగడానికి వారే ప్రధాన ఘట్టంగా అయ్యారు కదా. అలానే ఇక్కడ కూడా మనం ఇక్కడ ఉన్న మనమందరం ఒక యూనియన్గా ఉండాలి అని స్వామివారు ఈ సంకల్పం చేశారు. నామకరణం కూడా అలానే చేశారు. వివిధ జాతుల మధ్య వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు అందరూ ఒకలాగా ఉండి ఒక సమూహంగా మనం ఈ కార్యక్రమాలను చేసుకోవాలి, మనలో మనకి అందరం సఖ్యతగా ఉండాలని మెయిన్ ప్రధాన ఉద్దేశం అండి. దానికి ప్రతీక హనుమంతుల వారు కాబట్టి హనుమంతుల వారిది ఇంత భారీ విగ్రహాన్ని నెలకొల్పడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే, అంటే ఇప్పుడు డేట్స్ కూడా ఫిక్స్ అయ్యాయి అంటున్నారు. సో ముందు రోజు ఆ తర్వాత ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయనుకోవచ్చు అష్టలక్ష్మి ఆలయంలో?
స్వామివారు వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో 15వ తారీఖు సాయంత్రం అంకురారోపణ జరుగుతుందమ్మా. ఆ తర్వాత అధివాస కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి అర్చామూర్తి విగ్రహానికి అధివాసాలు ఉంటాయి. ఫస్ట్ జలాధివాసం, ధాన్యాధివాసం అని అధివాసాలతో స్వామిని ఆవాహన చేసి వారిని ప్రతిష్ఠ చేసుకొని లాస్ట్ రోజు 18వ తారీఖున లోకార్పణం గావిస్తారు. 90 అడుగుల ఆగస్ట్ 18th స్వామివారిని లోకార్పణ చేస్తారు.
Right sir, thank you. So మొత్తానికైతే అభయాంజనేయుల స్వామి విగ్రహ ఆవిష్కరణకి ఇప్పటికే భారీగా భక్తులందరూ కూడా Houston చుట్టుపక్కల ఉన్నవారు మాత్రమే కాకుండా అమెరికాలోని చుట్టుపక్కల ఎటువైపు ఉన్నా కూడా అందరూ కూడా అటువైపే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా విగ్రహ ఆవిష్కరణలో పాల్గొంటున్నారు. అలాగే ప్రత్యేకంగా డేట్స్ కూడా ఫిక్స్ అయ్యాయి ఆగస్టులో. అలాగే అష్టలక్ష్మి ఆలయంలో ముందు రోజు ఆ తర్వాత ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని ఇక్కడున్న సభ్యులు చెప్తున్నారు.